అస్సలం అయికం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. ఇంకో యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా మమ్మీ అయితే బత్తాయి కాయని ఈ విధంగా కట్ చేస్తున్నారు. ఇలా కట్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్గా వచ్చిందంట అవుట్పుట్. ఫస్ట్ చాకు తీసుకొని బత్తాయిని ఫస్ట్ పీల్ ఒక్కటే కట్ అయ్యేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ బత్తాయి పండులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ బత్తాయిని మాత్రం తీసుకోవాలి. ఈ ఫ్రూట్ అనే కాదు ఫ్రెండ్స్, ఏ ఫ్రూట్ అయినా సీజన్కి బట్టి వస్తాయి. ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ వస్తాయో అవి ఒక్కటి ప్రతి ఒక్కరూ తినాల్సిందే. మన బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ ఎక్కువగా ఫ్రూట్స్లోనే ఉంటాయి. ఏ ఫ్రూట్లో ఎన్ని విటమిన్స్ ఉన్నాయో మాకు తెలీదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ సీజన్లో ఏ ఫ్రూట్ వస్తే ఆ ఫ్రూట్ తినడానికి మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. చూడండి ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో, మంచి ఫ్లేవర్లా ఉంది కదా. నాకైతే ఈ ఫ్లేవర్ ఎలా అనిపిస్తుంది అంటే లోటస్లా అనిపిస్తుంది. తామర పూలాగా ఎలా ఉందో చూడండి, మంచిగా విచ్చుకున్నట్టు ఉంది కదా. పిల్లలు ఎక్కువగా ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు. అలాంటిది ఇలా ఒకసారి ట్రై చేయండి. కొత్త ఫ్లేవర్లా ఉంది, ఇది మంచి ఫ్రూట్ ఏమో అని వాళ్ళకే మంచిగా ఎగ్జైట్మెంట్ అనిపించిద్ది చూడంగానే. మా ఇద్దరు పిల్లల కోసం మా అమ్మ రెండు బత్తాయిలను అయితే ఇలా ఫ్లేవర్ లాగా కట్ చేశారు. మా ఇంట్లో మా ఇద్దరు పిల్లలు ఏ ఫ్రూట్స్ ఇంటికి తీసుకొచ్చినా తీసుకొచ్చిన ఫస్ట్ డే మాత్రమే తింటారు. సెకండ్ డే అయితే అవి టచ్ కూడా చేయరు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? అలా అయితే ఈ ట్రిప్ ఒక్కసారి ఫాలో అవ్వండి. ఇలా కొత్తగా ఫ్లేవర్లా ఉంది కదా అని ఇంకోలా ఇంట్రొడ్యూస్ చేసి వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేయండి. అలా చేస్తే ప్రతి ఒక్క పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీ అందరికి నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల ఈజీగా పీల్ ఆఫ్ చేయొచ్చు. Okay, bye bye.